మానవుడే ధనమన్నది సృజించెనురా, దానికి తానే తెలియని దాసుడాయెరా. మానవుడే ధనమన్నది సృజించెనురా, దానికి తానే తెలియని దాసుడాయెరా. ధనలక్ష్మిని అదుపులోన పెట్టినవాడే గుణవంతుడు బలవంతుడు భగవంతుడురా. ధనమేరా అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ధనమేరా అన్నిటికీ మూలం. అందరికీ నమస్తే. ఇప్పుడు టైం తెల్లవారు 8:30 అయిందండి, 8:15. చెమట్లయితే మాత్రం మరి అడగకండి. దీపం పెట్టి వచ్చేసరికి ఇలాంటి పరిస్థితి అనమాట. ఏంటో అసలు మనకి ఇంక వర్షాకాలం లేదేమో మరి, మిగిలిందంతా కూడా ఎండాకాలమేమో. పనులన్నీ అయిపోయాయండి. ఇల్లు తుడవడము, గిన్నెలు సర్దుకోవడము, హెల్పర్ కూడా వచ్చింది. అండ్ మ్యాక్సిమం వర్క్ అంతా కూడా అయిపోయింది. ఇంకా వంట కోసం ఇవన్నీ రెడీ చేసేసుకున్నాను. టమాటోస్ మా వారు తెచ్చారండి. ఒక 4 రోజులు ఉండేలా పట్టుకురండి అంటే మొత్తం అన్నీ కూడా ఇవాళే ముగ్గిపోయాయి అనమాట. ఇంక ఇవాళ ముగ్గిపోవడం కాదు, ఇంకా సేపట్లో కనుక ఇవి నేను వండలేదు అనుకోండి మెత్త మెత్తగా అయిపోతాయి. నాకు అస్సలు నచ్చదు. అందుకని ఇది చట్నీ చేసేసుకుంటాను, అంటే పచ్చడి చేస్తాను. కాకరకాయలు నిన్న కట్ చేశాను కదా, వాటిని ఇలా రౌండ్గా చేయమన్నాను అనమాట. ఇవి వేపుకుంటానండి. నాకు కాకరకాయ అంటే గొప్ప ఇష్టం. అప్పుడప్పుడు కూడా మనము వీటిని ఎక్కువ తినకూడదు, కానీ వారంలో ఒకరోజు అట్లీస్ట్ ఒక 10 డేస్కి ఒకసారైనా, నెలలో 3 సార్లు ఈ మాత్రం క్వాంటిటీ, అంటే ఇంత క్వాంటిటీలో తీసుకున్నాం అనుకోండి, బాడీలో ఏమైనా సరే వ్యర్థాలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా కాకరకాయ తీసుకోవాలండి. నేను కూడా చిన్నప్పుడు తినేదాన్ని కాదు, కాకపోతే కరెక్ట్గా దాని తాలూకా విషయాన్ని తెలుసుకొని అది ఉపయోగం అని తెలుసుకుంటే, చెప్పాల్సిన విధానంలో చెప్తే పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా కాకరకాయని ఇష్టంగా తింటారండి. దీన్ని మజ్జిగలో నానబెట్టామనుకోండి దీని తాలూకా చేదు పోతుంది. బట్ దీనికైతే అస్సలు చేదు లేదండి. ఇది మన గార్డెన్లో ఉందన్నమాట. ఆర్గానిక్ మెథడ్లో పండించడం వల్ల ఏంటో తొందరగా మగ్గిపోతుంది, అస్సలు చేదు లేదు. అంటే చేదున్నా కూడా అది తినాలనిపించే చేదు. పెరుగు బజ్జీలు వేసుకోవడానికి పెరుగు రెడీ, ఉల్లిపాయలు రెడీ, పచ్చిమిరపకాయలు రెడీ, కరివేపాకు రెడీ, అంతా రెడీగా ఉంది. ముందైతే నా ఫేవరెట్ తెలుసు కదండి, టీ పెట్టుకుంటాను. మార్నింగ్ ఒక టీ తాగాను, కాకపోతే చాలా తక్కువ తాగాను. ఆల్రెడీ కషాయం కూడా తాగేసానండి. అంతకంటే ముందుగా ఇంటి పనులు చేసుకొని స్నానం చేసి దీపం పెట్టేసరికి బాడీ అంతా కూడా కొంచెం డిహైడ్రేట్ అయిపోయినట్లంటే పొడి పొడిగా అయిపోయినట్లు అనిపిస్తుంది. ఒక్కసారి వీటికి కనుక ఇలా కొబ్బరి నూనె రాసుకున్నాం అనుకోండి, ఇదిగో గోరింటాకు కోసం ఈ సింగినాదం అనమాట.
యాక్చువల్గా గిన్నెలు తోమినా, బట్టలు ఉతికినా ఇమీడియట్గా ఆ పనంతా అయిపోయిన తర్వాత చేతులు శుభ్రంగా మళ్ళీ మన నార్మల్ సోప్ ఏదైతే ఉందో దాంతో కడిగేసుకొని ఒక్కసారి కొబ్బరి నూనె రాసుకుంటానండి. లేదంటే వ్యాజ్లిన్ ఉంటుంది కదా వైట్ కలర్, అదైనా రాసుకుంటాను. కంపల్సరీ బాడీకి ఏదో ఒక మాయిశ్చరైజర్ అప్లై చేయాలండి. కెమికల్స్ అవి కంటే కూడా హ్యాపీగా ఒక కొబ్బరి నూనె బెస్ట్, లేదా వ్యాజ్లిన్, వైట్ వ్యాజ్లిన్ చాలా మంచిదండి. ఆముదం సంగతి మీ అందరికీ తెలిసిందే, కాకపోతే దాన్ని జిడ్డు మనం భరించలేము. కానీ ఏంటి, ఎక్కడైనా కనుబొమ్మలకు కానీ మన హెయిర్ కానీ ఎక్కడైనా పల్చగా ఉంది, కొంచెం హెయిర్ బాగా రావాలి అనుకుంటే మాత్రం, అంటే అబ్బాయిలు అయితే గెడ్డానికి కూడా వాడతారు కదా, మీసాలు, కంపల్సరీ ఆముదం అప్లై చేయండి. ఎంత బాగా వస్తుందో. ఫస్ట్ నుండి ఉన్నవి ఇవే కదండి, సైడ్ ఎఫెక్ట్స్ లేదు. కాకపోతే ఆ జిడ్డు అది మనకు నచ్చక యూస్ చేయము. మేమైతే ఆముదం కంపల్సరీ తలస్నానం చేసే ముందు తలకి ఆయిల్ అప్లై చేస్తాం కదండి, అప్పుడు యూస్ చేస్తాము. నార్మల్గా అయితే రెగ్యులర్గా ఆయిల్ అయితే పెట్టనండి, రోజు విడిచి రోజు తలస్నానం చేస్తాను. తలస్నానం చేయడానికి ఒక గంట ముందు ఖచ్చితంగా ఆయిల్ పెడతాను. నిన్నైతే మాత్రం నా చేతికి తీసేసిన గోరింటాకు ఉంది కదా, అది బాగా ముద్దగా రుబ్బేశారు. సో దాంట్లో కొంచెం వాటర్ వేసి ఒక గంట ఉంచుకున్నాను కదా, అది తీసేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని నేను తెల్లవారు లేచి తలంతా కూడా అప్లై చేసుకుని అప్పుడు తలకు స్నానం చేశానండి. ఫస్ట్ టైం గోరింటాకు అప్లై చేశాను, బాగా అనిపిస్తుందండి హెయిర్, చాలా బాగా అనిపిస్తుంది. నా జుట్టు మాటిమాటికి పొడవైపోతుంది. చిన్నప్పుడైతే బాగా ఒత్తుగా ఉండేది కానీ ఇప్పుడైతే పొడవైపోతుంది, కానీ అంత ఒత్తు లేదు. ఏజ్ ఫ్యాక్టర్ కూడా ఉంటుంది, పైగా మనం ప్రోటీన్ అది ఏమైనా బాగా తిని పడిపోతామంటే లేదు కదా. సో కొంచెం కొంచెం ప్రోటీన్ తీసుకోవడము, కాల్షియం తీసుకోవడము, వైటమిన్ మినరల్ అదే విటమిన్ సప్లిమెంట్స్ ఉంటాయి కదండి. ఒక్కసారి మన డాక్టర్ గారిని ఎవరినైనా సంప్రదించి, అంటే గైనిక్ ఎవరినైనా సంప్రదించి చక్కగా మనం ఏం తీసుకోవాలి ఏంటి ఒక్కసారి టెస్ట్ చేసుకొని, బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ వాళ్ళు చెప్తారండి. ఆ టెస్ట్లు ఏవో చేసుకొని చక్కగా కాల్షియం సప్లిమెంట్స్, విటమిన్ సప్లిమెంట్స్ తీసుకున్నాం అనుకోండి, ఉన్నంతలో కాస్తంత హెల్తీగా ఉంటాము. అండ్ ఇవన్నీ కూడా ఫుడ్ సప్లిమెంట్స్ అండి, మనకి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమీ ఉండవు. కాబట్టి ఒక్కసారి సంప్రదించండి. ఎవరికైనా అరికాలు మంటలు కానీ, బోన్స్లో పెయిన్ కానీ, అంటే ఎముకల్లో సూది గుచ్చినట్లు నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి, అరికాలు మంటలు వచ్చేస్తాయి, చేతులు తిమ్మిర్లు వచ్చేస్తాయి, ఎక్కడ కూర్చుంటే అటు మనకి ఒళ్ళంతా కూడా తిమ్మిరి పట్టేస్తున్నట్టు ఉంటుంది, కాసేపు పుస్తకం పట్టుకుంటే నొప్పి వస్తుంది, గట్టిగా ఒక వస్తువుని పట్టుకోలేము, చపాతీ పిండి కలపలేము, ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చుంటాయి కదండి. నేనైతే కొంచెం ఆ మధ్యన ఒంట్లో బాగాలేనప్పుడు ఇవన్నీ కూడా సిమ్టమ్స్ కనిపించాయి. అదంతా కూడా కొంచెం ల్యాక్ ఆఫ్ డైట్ అనమాట. అంటే ఏదో ఒకటి తింటాము, కానీ తిన్నది వంట పట్టాలి అంటే చాలా కండిషన్స్ ఉంటాయండి. టెన్షన్ ఉండకూడదు, స్ట్రెస్ ఉండకూడదు, అవన్నీ కూడా అవని పనులు కదా. సో ఎంత మంచి ఫుడ్ తిన్నా కూడా బాడీలో అబ్జార్ప్షన్ లెవెల్స్ కూడా బాగుండాలి అంటే, మనము హెల్తీగా ఉండాలి అంటే మెంటల్ టెన్షన్ ఉండకూడదు, స్ట్రెస్ ఉండకూడదు. వాటితో పాటు బాడీలో కాల్షియం లెవెల్స్ కానీ, డి విటమిన్ లెవెల్స్ కానీ ఇవన్నీ కూడా ప్రాపర్గా ఉండాలి. ఏంటి తినేస్తే అది బాడీకి వచ్చేస్తుంది అనుకున్నది తప్పు. సో ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. మ్యాక్సిమం స్ట్రెస్ లేకుండా ప్రతి పని కూడా టైంకి అయ్యేలా చూసుకోండి. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే పక్కన పెట్టండి. ఎందుకంటే ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ గురించి ఆలోచించేదానికంటే కూడా ప్రాబ్లం గురించి ఆలోచించిన సిచ్యువేషన్ మనలో ఎక్కువ. సో ఖచ్చితంగా వాటన్నిటిని కూడా పక్కన పెట్టి హ్యాపీగా ఉండడానికి చూడండి. ఇప్పుడైతే కాళ్ళకు కూడా రాసుకుంటానండి కాసేపు పోయాక. ఇప్పుడైతే ముందు టీ పెట్టేస్తాను. టీ తాగిన తర్వాత అప్పుడు కబుర్లు చెప్పుకుందామండి. తెలుసు కదండి టీ ఎలా పెడతాను.
నేను ఏ కప్పుకు తాగాలనుకుంటానో ఆ కప్లో పావంతు వాటర్ వేస్తాను, హాఫ్ వంతు మిల్క్ వేసుకుంటాను. అండ్ అల్లము యాలిక కంపల్సరీ ఉండాలి. టీ బాగా మరగాలి. అండ్ టీ తాగే టైంలో ఖచ్చితంగా పుస్తకం ఉండి తీరాలి. అలా అయితేనే టీ తాగిన కిక్ ఉంటుందండి. చాలా ప్లెజెంట్గా తాగుతాను. ఓకే అండి, ఎవరో వచ్చినట్లున్నారు, కాలింగ్ బెల్ కొడుతున్నారు. మళ్ళీ కలుద్దామండి. టీ తాగిన ఒక గంట వరకు స్ప్రౌట్స్ మాత్రం తినకండి. ఒకవేళ మీకు టీ అలవాటు లేకపోతే తెల్లవారింటికి ఏ వామాకు కషాయము, తులసి కషాయము, లేకపోతే తులసి తమలపాకు కషాయము, లేకపోతే ఈ మూడు మిక్స్ చేసుకును అట్లా ఏదైనా కషాయం తాగండి. లేదంటే హాయిగా లెమన్ హనీ వాటర్ తాగండి. నేనైతే మాత్రం టీ తాగుతానండి. ఆల్రెడీ టీ తాగి గంటన్నర అయిందనమాట. స్ప్రౌట్స్ ఉదయాన్నే తీసుకుంటే నేను ఇందాక చెప్పాను కదండి, కాల్షియం డెఫిషియన్సీ కానీ, మినరల్ డెఫిషియన్సీ, విటమిన్ డెఫిషియన్సీ అన్నీ కూడా మ్యాక్సిమం పోతాయండి. కాకపోతే ఇది తినడానికి కొంచెం ఇష్టం చూపించడం ఒకటే, ఇంట్రెస్ట్ చూపిస్తే చాలు, ఆటోమేటిక్గా చాలా తీయగా ఉంటాయండి. చాలా చాలా బాగుంటాయి. చేసుకోవడం చాలా ఈజీ. వీటితో పాటు శనగలు వేసుకోవచ్చు, క్యారెట్, బీట్రూట్, కొబ్బరి తురుము వేసుకోవచ్చు. నేనైతే మాత్రం వీటిని ఇలాగే తినడానికి ఇష్టపడతాను. ఇందులో బెల్లం నాకు బాగా ఇష్టమండి. బెల్లం చాలా ఇష్టంగా తింటాను. అంటే ఆల్రెడీ తినే అలవాటు ఉంటే మనం ఎలా అయినా తినేయచ్చు. పలుకులు నానబెట్టుకొని తినొచ్చు, శనగలు చిన్న చిన్న మొలకలు వచ్చే వరకు ఉంచుకొని తినొచ్చు, పెసలు ఇలా తినొచ్చు. ఇవి పచ్చి పరగడుపున అంటే ఉదయాన్న ఏమీ తినకముందు ఏదైనా వాటర్ తాగిన తర్వాత వెజిటబుల్ జ్యూస్ తీసుకుంటే చాలా మంచిది. మ్యాక్సిమం చిన్నపిల్లలు ఉండే వాళ్ళకి కొద్దిగా చేయడం కష్టం అవుతుంది కాబట్టి ఇలా చెప్తున్నానండి. ఇవి తినండి. ఇవి మీరు ఇలా అలా కూర్చుని తినాల్సిన పని లేదు. ఆడుతూ పాడుతూ వంట చేస్తూ పిల్లల్ని సరి చేస్తూ కూడా ఆ గుప్పెడు నోట్లో వేసేసుకుంటారు, నములుకుంటూ పని చేసేసుకుంటారు. కానీ ఒక అరగంట ఎక్కువైతే ఒక అరగంట, ఇదైతే ఒక 10 మినిట్స్లో తినేయచ్చు. ఇవి మాత్రం అలవాటు చేసుకోండి, చాలా మంచిదండి. ఒకవైపు గుంత పొంగనాలకి, ఇంకోవైపు టొమాటో పచ్చడికి పెట్టేసుకుందామండి. కొంచెం ఆయిల్ నేను చాలా తక్కువే కలిపాను, ఎందుకంటే ఈయన తినరు ఉదయాన్న టిఫిన్, నా కోసమే. ఇది మన టొమాటోస్కి పలుకుల నూనె అండి. ఇది జీలకర్ర, పచ్చిమిరపకాయలు, టొమాటోస్. ఇది అపోలో సోప్ అనమాట. ఏంటో మా ఆయన తెచ్చాను, నేను ఇది హ్యాండ్ వాష్ కింద వాడేస్తున్నాను. వెల్లుల్లిపాయి ఇట్లా చెదగొట్టకుండానే వేసేసుకోవచ్చండి. ఇందులోని కొద్దిగా సాల్ట్ వేసి చింతపండు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే నిమ్మకాయ రసమైనా పిండుకోవచ్చు. నేనైతే లైట్గా చింతపండు వేస్తానండి, అంతే. ఇది బాగా మగ్గిపోయిన తర్వాత దగ్గరికి అయిపోతుంది కదా, అప్పుడు దీన్ని గ్రైండ్ చేసేసి దాంట్లో మనకి ఆవాలు, జీలకర్ర వేయక్కర్లేదండి మళ్ళీని. ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకుతో పోపు పెట్టేసుకుంటాం. ఇదైతే మనం రోట్లైనా రుబ్బుకోవచ్చు, లేదంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. ఇక్కడికి ఇది అయిపోయినట్లే పచ్చడి. చాలా సింపుల్ అండి. అల్లం ఒకటి వేయలేదు, అల్లం లేదనమాట. ఇందులో అయితే మాత్రం ఇంగువ కూడా వేస్తాను నేను పోపు పెట్టేటప్పుడు, గుర్తుంది కదా. ఇది బాగా వేగిపోయిన తర్వాత ఇంత చింతపండు వేసుకోవచ్చు, లేదా ఒక నిమ్మకాయ హాఫ్ చెక్క అయినా పిండుకోవచ్చు. ఆ తర్వాత చక్కగా పోపు, ఆవాలు, ఎండుమిర్చి, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఇంగువ, అంతే.
ఇక్కడికి వచ్చేసరికి ఇదిగోండి, పెరుగులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు అన్నీ కలిపేసుకున్నాను. వరిపిండి ఎక్కువ, మైదా పిండి తక్కువ. అంటే పావంతే మైదా, రిమైనింగ్ అంతా కూడా వరిపిండేనండి. గోధుమ నూక లేదు, ఉంటే వేసేదాన్ని. అంబలి పిండి కూడా అయిపోయిందండి, సో వెయ్యాలి. ఇదంతా కూడా ఓన్లీ పెరిగే. కనిపిస్తుందా? చాలా బాగుంటాయండి. ఆయిల్లో దేవులాడుకునే కంటే కూడా ఇట్లా ఇందులో వేసేసామనుకోండి ఈజీ. అంతే. కొద్దిగా పెద్ద సైజ్ వేసినా ఏం కాదు, అయిపోయిందండి. నాకు ఇంకే సరిపోతాయి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మా పాపకైతే గొప్ప ఇష్టం, మా బాబుకి కూడా ఇష్టమే. <laughs> కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కరికి ప్రయారిటీ ఉంటుంది కదండి. మా పాపకైతే బాగా ఇష్టం. ఇలా మూత పెట్టేసి సిమ్లో పెట్టేస్తాను, అంతే అయిపోయింది. తర్వాత జాగ్రత్తగా తిరిగేసేసి తినేయటమే.